హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి సరదాగా ఫ్రెండ్స్తో కాసేపు అని చెప్పి ఈ రోజు అయితే స్పెషల్ మీట్ లాగా అందరం మీట్ అయ్యి ఒక get together టైప్లో ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో వచ్చేసాము. ఇక్కడ నుంచి మా హడావిడి మా గోల అంతా చూసేద్దరు కానీ అది కూడా ఒరిజినల్ వాయిస్తో. నేనైతే వాయిస్ ఓవర్ కూడా చాలా తక్కువ ఇస్తాను, అక్కడక్కడ అక్కడక్కడ ఇస్తూ ఉంటాను. బట్ టోటల్ ఓవరాల్గా ఉన్నదే పెట్టేస్తానండి. ఇక చూసి ఎంజాయ్ చేయండి, మేము ఎలా ఎంజాయ్ చేసాము అలాగే మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. మా మాటలు కొంచెం అక్కడక్కడ వినపడకపోతే, అంటే కొంచెం క్లమ్జీ సౌండ్స్ అలా ఏమన్నా అనిపించినా ఏమనుకోకండి. బట్ ఎంటర్టైన్మెంట్ అంటే ఇలాగే ఉండాలి, అంటే ఫ్రెండ్స్తో కలిసినప్పుడు ఇంత గోల్ చేస్తారా అన్నట్టు ఉంటుంది కదా. సో మేమైతే అలానే చేస్తాము. ఒకవేళ మీ ఫ్రెండ్స్ గ్యాంగ్ మీరు కూడా ఇలానే చేస్తారా లేదా అనేది నాతో కామెంట్ బాక్స్లో చెప్పేయండి. అండ్ ఫుల్ వ్లాగ్ కంటిన్యూగా చూడండి, ఎక్కడ గ్యాప్ ఇవ్వకుండా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, ఎందుకంటే మంచి మంచి మూమెంట్స్ కూడా మిస్ అయిపోతూ ఉంటారు. అండ్ ఈ రోజు వచ్చిన ప్రోగ్రామ్ get together అని చెప్పాం కదా, అక్కడ చేసిన అరేంజ్మెంట్స్ అండ్ ఫుడ్ ఐటమ్స్ ఏమేమి తిన్నాము, డిఫరెంట్ వంటకాలండి, ఒక్క రకం కాదు అన్ని రకాలు ఉన్నాయి. ఇప్పుడైతే కానీ చూసేయండి.
నీ ఒక్కదానికి కాదు.
జున్ను మాత్రం కంపల్సరీగా ఉంటుంది. మాకు కూడా అది ఒకసారి
చల్లగా చల్లగా ఫ్రిడ్జ్ లో పెట్టే, సాయంత్రం పెట్టేసి.
చూస్తున్నా.
మీ ఇద్దరు కూడా తిన్నట్టు మేము కూడా కొనుక్కుంటాం అయితే.
అదే మీరు అసలు కిచెన్ లో పెట్టించేసుకుందాం అంటున్నారు.
వెళ్ళు లోపలికి వెళ్తే. ఏది?
ఏంటది? ఇలా రోలు రోకలు
సైకిల్ రాయి.
ప్లాట్ఫామ్ లో ఫిట్ చేస్తారు.
ప్లాట్ఫామ్
ప్లాట్ ప్లాట్ఫామ్ లో వచ్చి ఫిక్స్ అయ్యి వస్తుందండి.
ఫిక్స్ అయిపో వస్తాయి కదా, చేయించేసుకుందాం.
ఫిక్స్డ్ వచ్చేస్తాయి. గ్రానైట్ చేసి వస్తాయి.
పచ్చడి తాళం అంటే నేను చేయను, మీరే చేసుకోండి అన్నారు. సరే ఏం చేసుకుంటారు తెచ్చుకుంటా.
ఏదో వండిందో చూద్దాం ఉండు. ఏంటో వండింది, పెద్ద పెద్ద డబ్బాల్లో
పొయ్యితో పాటు పక్కనే పక్కనే
పక్కనే వస్తాయి.
పెట్టింది.
వచ్చేస్తుంది.
కాదు కుసుమా, నువ్వు చెప్పు.
బాంబర్ బాంబర్
దీంట్లో ఏదో కాజులు గీజులు ఎక్కువేసింది. ఏం కూర? పన్నీర్ కూర.
ఇది
అయ్యయ్యయ్యో, ఏ ప్లేట్లు ఎక్కడ పెట్టాను?
మనకు భారీ కనపడదు, ఇదే ఎవరికి కావాల్సింది అంతనండి.
ఆ, ఇది రైస్, ఇది సాంబారు,
నాకైతే ఇదే కావాలి.
మీరు గెస్ట్లు ఎందుకు అవుతారు?
అమ్మ బాగానే చేస్తుంది అన్నీ.
గులాబ్ జామును, ఆలు.
ఎలా చేసావు అన్నీ?
అమ్మో, ఎన్ని కూరలు చేసి, ఏ సాంబార్ చేసి మళ్ళీ పప్పు ఎందుకు చేసావు?
ఒక్కదాన్ని చేసావా?
అంటే నాకు మామిడికాయ పప్పు అంటే ఇష్టం.
ఇప్పుడు ఎవరు బెల్లు? ఎవరు బెల్లు?
ఇప్పుడు మాత్రం పన్నీర్.
కాదు, బత్తాయి జ్యూస్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి ఉంటాను.
ఐదా ఫైవ్కి లేచిందంటమ్మా.
కొద్దిగా షుగర్ కలిపా, ఓకేనా?
ఓకే, షుగర్ లేకపోయినా పర్లా.
నేను చేంజ్ చేసావు రండి, అది వేసుకున్నాను కన్నా.
సేమ్ ప్యాంట్ ఉంది మార్చా, సేమ్ ప్యాంట్ ఉంది మార్చావా లేదా?
సాక్షి కమ్.
ఎవరికి కావాలి తాగండి.
ఆ, ఇప్పుడు
నాకైతే రెండు.
ఓకే, ఇంకో బాటిల్ ఉంది, నువ్వు తాగు మరి.
అది కాదు, తీవా? చీర్స్ తీయవా?
ఇదిగో
చీర్స్ తీవా?
ఓన్లీ చేసే
అది అక్కడ వీడియో వీడియోలో పెట్టండి. ఎవరికి చేర్చు
రండి రండి, అందరు రండి.
ఇదిగోదా పెట్టు. ఉంది ఆల్రెడీ ఆన్ చేసే ఉందా?
ఆన్ చేసిందా?
ఇప్పుడు ఏ వాళ్ళు ఎడనే
ఏ, ఒకరు ఎత్తి ఒకరు పెట్టండి.
అందరు కనపట్లా ఎవరు?
చీజ్.
సౌజన్య కనపట్లా.
ఎవరికైనా సౌజన్య కనపడలా.
గ్లాసులు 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 కొట్టుకోండి.
Cheers! అందరూ అనుకుంటారు ఈ
ఏంటి వీళ్ళు ఏం
ఏ ఇది వీడియో పెట్టి
బత్తాయి జ్యూస్ కూడా ఇంతకి ఇచ్చి.
డ్రింకర్?
రీల్ చేసి ఇవ్వా నాకు దీన్ని.
ఇది ఇటువైపు లైటింగ్ పడుతుంది. ఇటు
ఇప్పుడు అందరం కలిసి పన్నీరు సిక్స్టీ ఫైవ్ చేసుకుని తిందాం, ఓకేనా?
పన్నీర్ సిక్స్టీ ఫైవ్ చేసుకుందామా? ఓకే.
అందరం కలిసి వండుకుందాం,
ఇటు కొంచెం పడుతుంది.
కలిసి వండుకుందాం.
చెయ్యమంట అందరు చేతులు.
ఇట్రా ఇట్రా
అందరు చేతులు వేద్దాం.
అందరి చేతులు
ఇట్రా ఇటు నీట్గా నువ్వే రావాలిట్రా.
వద్దు.
సౌజన్యరా. ఓకే, నేను దగ్గరగా ఉన్నా.
ఇదిగో సౌజన్యక్క ఇటు అది ఇట్రా.
కెమెరా సరిపోతల్లా, పెద్ద కెమెరా కొను.
పెద్ద క్యాన్ కొనుక్కోవాలి.
ఇదే
కింద పడే వాటిలో మమ్మల్ని తుడుచుకోండి.
ఇప్పుడు ఓకే. ఇది
ఇప్పుడు ఓకేనా?
ఇప్పుడు ఓకే.
అందరు బాగానే కనపడుతున్నారు.
చీజ్ అందరు కొట్టండి.
కస్తూరక్క ఇంకా బాగా కనపడుతుంది.
ఏ నువ్వు జ్యూస్ పోసావు కింద, జ్యూస్ పోసావు కింద.
పర్లా పర్లా, ఏం కాదు ఏం కాదు.
వెళ్ళే వెళ్ళే ముందు ఒక మాపర్ ఇచ్చేసి అది నువ్వు ఇప్పుడు ఈసారి కార్ తీస్తే మాత్రం తస్మా జాగ్రత్త.
Life long.
అది కాదు, ఒక్కసారి
ఇంత అదృష్టాలు మాకు వద్దబ్బా.
ఎంత బాగా డిజైన్ పడుతుంది చూడు.
అక్కడ కూడా డిజైన్ మళ్ళీ వంటలో కూడా
నువ్వు వీడియో తెస్తున్నావని నువ్వు వీడియో తెస్తున్నావని
సిమ్లో పెట్టావా?
సిమ్లో
బాగా
అన్ని పెట్టి యాక్చువల్లీ
ఆ, పెట్టేసే అన్ని అయిపోతుంది
అన్ని పెట్టేస్తే తొందరగా
అంటే
ఒకేసారి.
అయిపోతుంది.
మధ్యలోకి ఆయిల్ రాలేదు, ఇప్పుడు వచ్చింది.
ఇప్పుడు వస్తుందిలే.
ఇందాక రాలేదు.
అన్ని పోసేయడమే.
వీడియో కోసం స్టైల్ గా చేస్తే ముందే మాడిపోతుంది. అంటే క్యాసరోల్ లో పెట్టచ్చు కదా, క్యాసరోల్ లో పెట్టాలి.
ప్లాట్ఫామ్ లో పెట్టేస్తే అయిపోద్దిగా.
అది మళ్ళీ వేయించుకోవాలి హాఫ్.
హాఫ్ కుక్డా? ఓకే ఓకే.
మళ్ళీ బాగోదు కదా అంతా.
మళ్ళీ అప్పటికప్పుడు వేడిగా ఉండాలి కదా.
సుజాత వేయించేస్తుంది.
మా ఇంటికి నువ్వు ముందు రోజు రావాలి.
బిజీగా ఉన్నావు అక్కడ అంత గోల జరుగుతుంటే.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలాగా మేము కొన్నప్పుడే వేసి.
బా ఎంత చల్లగా ఉందో. వంట చేస్తున్నా కస్తూరక్క. ఎవరింట్లోకి వచ్చి ఎవరు వంట చేస్తున్నావు?
నీకోసం నీకోసం
ఎవరింటికి వచ్చి వంట చేస్తున్నారు?
ఇవి కూడా పెడతావా?
చెప్పు చెప్పు.
ఇప్పుడు అందరం వండినట్టు ఒక ఫోటోనా?
సిగ్గుపడుతుంది సిగ్గుపడుతుంది.
కాదు, ఎవరింటికి వచ్చి ఎక్కడ చేస్తున్నావు అంటే ఇది కూడా పెడతావు కదా.
ఇప్పుడు నేను వండుతున్నాను.
అది ఎంతమంది చేతులు వేస్తున్నారమ్మా
ఏమంటున్నారు అసలుకి?
ఇక్కడ మాకు నోరు ఊరిపోతుంది.
పన్నీర్ టిక్కా.
నేనైతే ఆ సైడ్ కూర్చుని వెళ్ళి గరిటె తిప్పుతావే అంటారు.
కొంచెం పులుపు రావడానికి, దేంట్లో అయినా పులుపు రావాలి. మనం యాక్చువల్గా tamarind
Fried rices, Manchuria etcetera etcetera use చేస్తారండి.
మనము
వదిలేసేయండి అసలు వాడదు.
ఇంకా మీకు ఎందుకండి వెనిగర్?
ఆ, అదే కదా.
ఎందుకు డబ్బులు దండ చేయడం?
మా ఆయన తింగర మాస్టర్, మా ఆయన తింగర మాస్టర్ అక్కడ ఏం కనిపిస్తాయి కొత్త కొత్త చేసుకొస్తుంటాడు, నేను పంచలేకపోతుంటాను.
కడుపు తినరు, పది రూపాయలకి వస్తారు. ఏ ఇంటి అవతల నుంచి రాయి. ఈవిడ ఎప్పుడు ఇద్దామన్నా ఇలా తెచ్చుకుందాం.
మ- మనకి అందుకని ఎవరికీ ఇష్టం లేదు, అందుకని అది ఉండిపోయింది.
ఏంటంటో చేసిందమ్మా,
చింతపండు మనం ఎక్కువ యూజ్ చేస్తాం.
బ్రౌన్ షేడ్స్.
నార్త్ లో అసలు చింతపండు అన్నది
ఏంటంటో చేస్తుంది.
వాటర్.
కొనరు వాళ్ళు. సంవత్సరానికి పావు కిలో వాడినా గొప్పే అంట.
అందుకే తెల్లగా ఉంటారేమోనబ్బా.
ఆమ్చూరు వినిగర్ ఎక్కువ.
మనం చింతపండు తిని తిని నల్లగైపోయామేమో.
నేనేం చేస్తున్నా తెలుసా?
బతకలేం.
ఆహా, కాదు, అలా అనుకోనే హ్యాపీ ఫీల్.
అదే కదా.
నీ ఏదో రీల్ పంపించమని చెప్పాను నేను.
ఏ సిటీ, ఇదిగో నువ్వు, ఇదిగో పన్నీర్ పీస్ కావాలా అంటున్నారు.
కాదండి,
దీన్ని మిస్ చేయకు, ఇది పెట్టు.
పెట్టు పెట్టినోట్లో పెట్టు. ఇక్కడ కూడా కూర్చుంటే బాగుంటుందని ఇట్లా.
Three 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 three
మూడే కనబడుతున్నాయి ఏంటి? ఇక్కడ ఉంది.
మూడు మూడు మూడు
మూడే. బాగా కలిసిపోయింది.
ఒకటైంది.
two
వచ్చాయి.
రెండు.
అయ్యో, నాకన్నా ఎక్కువ వేస్తే ఊరుకొని చెప్తున్నాను.
ఏ వన్.
వన్.
three chances over.
బాగుంది కదా?
ఇక్కడ
Three chances అయినాయి.
One two three four five six అని రాయి, అంత వాళ్ళ కింద పెట్టే.
సౌజన్యాన్ని పెద్ద ఫస్ట్ రాసే తర్వాత నేమ్స్ రాయి. త్రీ.
మళ్ళీ
కమాన్ సౌజన్యక్క.
ఆ, ఇంకో పెద్ద చేయండి.
Four four.
Last chance.
Last three.
Three three three.
Okay
ఏ ఇగో నువ్వు వీడియో ఎలా తీయని నేను నేను పైన నుంచి కింద నుంచి అంటే ఉండాలి.
three. లేకపోతే నన్ను కొడతావా?
అంటే రుక్కు కమ్మాన్ అంటే లాజిక్ తెలుసుకున్నట్టున్నారండి.
త్రీ.
అన్ని ఇందాక ఎలాగేసాను అలాగే పెట్టుకోండి.
డ్రెస్సులే.
Eleven eleven plus three four.
four.
అంటే
Soujanya sixteen.
కష్ట కుసుమక్క, ఎవరు లీస్ట్ వేస్తే వాళ్ళకి బోనస్. ఎవరు లీస్ట్ వేస్తే వాళ్ళకి బోనస్. ఏంటి ఫస్ట్ ఫస్ట్?
Two two.
వామ్మో.
రెండు పడితే నాకు మళ్ళీ ఓరా ఇది
ఏంటి
ఎయిట్ ఫోర్ అంటే ఎయిట్.
ఏంటి సరిపోతుంది చెప్పండి.
నెల్లూరు కారం, నెల్లూరు కారం.
వన్
మూడు అయిపోయినాయి కదా, అమ్మ ఫోర్ అయిపోయినాయా?
ఫోర్ అయిపోయింది.
ఫోర్ అయిపోయింది.
మళ్ళీ వన్, మళ్ళీ వన్. ఇది వదలకుండా దగ్గరగా వదిలేరు అనుకోండి, అప్పుడు పక్కే వస్తుంది.
పడితే ఒకటి, లేదంటే నాలుగు. అలా ఏముండదు. Last chance. Three
three
మూడు.
three
three త్రీ అది తిరగబడింది అది.
అది ఎందుకో తిరగబడింది. వన్.
వన్.
ఏం పడట్లేదు.
ఒక తినేస్తాడు.
ముగ్గురికి రెండు సార్లు వచ్చింది.
ఏ అయితే నేను మళ్ళీ లాస్ట్లో
ఫస్ట్ మీ పేరేంటి అక్కడ?
టూ వన్నా?
వన్.
నేను వీడియో తీస్తున్నా.
గెలిస్తే గెలిచేది, అందుకే ఆడనే
నో.
Ready. Three
three.
two two one.
One.
ఇది కూడా తిరగబడి బాగుంటుంది కదా చెయ్యి.
అందుకే లీస్ట్ వచ్చిన వాళ్ళకి బోనస్, అంతే బోనస్. అది
వన్.
ఫస్టే అక్క రెడీ చేసుకోమను.
త్రీ. చెక్కు చెక్కు.
షేట్ ఏంటి తగ్గుతూ వస్తున్నాయి.
టూ. తగ్గుతున్నాయి.
చెప్పానా?
ఎవరు?
ఎంత?
ఎన్ని ఫోర్ అయినాయా?
ఫోర్. ఫోర్ అయిపోయింది.
ఒకటి.
ఫైవ్.
ఫస్ట్ ఛాన్స్ మాత్రం బాగా పడతాయి.
ఇచ్చారు కదా.
మేము ఓడిపోయాం, మేము క్లాప్స్ కొట్టాం.
అది
ఇదిగో ఇదో.
ఇదిగో పద్దెనిమిది.
నేను తీసుకోను అలాగా. ఏ ఫోన్ పే చేయొచ్చుగా, మళ్ళీ ఇవన్నీ ఎవడెత్తుకెత్తాడు?
నాకు తెలీదు అదంతా.
అదే.
తిట్టుకోవాలి కదా అందుకని.
పులిహోర
షాప్ అరిగినంత అరిగినంత సేపు, అరగనంత సేపు షాప్ లో కూర్చొని ఆ ఇప్పుడు అరిగింది,
ఆ,
అరిగిపోయాక పదండి పదండి,
ఆకలేస్తుంది.
అడిగింది, ఆకలేస్తుంది, మళ్ళీ వస్తామని చెప్తారు కానీ.
ఆకలేస్తుంది. నాకు వామ్
నీ తినేయండి, ఒక్కొక్కటి తినేయండి, ఏం కాదు.
ఓడేసానండి.
ఒకటేసి వస్తాను అయితే.
ఆంటీ సర్వ్ చేస్తున్నా ఆంటీ. ఎప్పుడెప్పుడు తిందామని చూస్తాను కస్తూరక్క.
కూడా పిల్ల ఎప్పుడెప్పుడు
నేను కూడా సరి చేస్తా, నేను కూడా సరి చేస్తా.
ఎప్పుడెప్పుడు అన్ని ఖాళీ చేపిద్దామని చూస్తాను కుసుమక్క.
పులిహోర పెట్టు.
నేను వండిని అన్ని ముందు అన్ని అయిపోవాలి, లేకపోతే నాకే మిగిలిపోతాయని చూస్తాను కుసుమక్క.
నేనేం నవ్వాలి ఇక్కడ.
కాదు, వెజిటేరియన్ వచ్చారు కాబట్టి మీకు పనిష్మెంట్ అనమాట.
కాదు, ఇంకోసారి రాకుండా చేద్దామని చూస్తున్నా కుసుమ.
చూస్తున్నారు కదా, ఇవి జస్ట్ స్నాక్ ఐటమ్స్ అండి, రాగానే పెడుతున్నారనమాట.
తినండి తినండి.
పులిహార, గారెలు, పూర్ణాలు, పాల తాలికలు. ఫస్ట్ ఇవి మనం స్నాక్స్ లాగా తినేసి ఇప్పుడైతే బయటకు వెళ్ళే ప్రోగ్రామ్ ఉంది.
సిగ్గుపడుతుంది సౌజన్య అక్క.
అది కూడా జస్ట్ షాపింగ్కి వెళ్ళి అలా కొంచెంసేపు షాపింగ్ చేసేస్తే తినదంతా అరిగిద్దని చెప్పి అలా బయటకు వెళ్దామని రెడీ అవుతున్నాను అనమాట.
పెడతామని ఎదురు చూస్తుంది తరుణక్క.
ఇదైతే ముందు తినేసి బయటకు వెళ్ళిపోదాము.
రోడ్డు మీద నడిపిస్తున్నా అక్క ఎండలో. ఆ
మా అక్క ఫోన్.
వీడియో కాల్ చేయకూడదండి, కెమెరాలు తీయకూడదండి ఇక్కడ. Suddenly
video video తీయచ్చు, అది తీయకూడదా?
తీయొచ్చులేవే, ఊరికే అన్నా నిన్ను ఏడిపిస్తా.
ఇప్పుడైతే షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము. ఏం షాపింగ్ మాల్, ఎక్కడికి వెళ్ళాము అనుకుంటున్నారు? శతమానం భవతి అనే షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ కొంచెం కొత్త స్టాక్ వచ్చింది అంటే ఊరికి ఒకసారి చూడడానికి అయితే వచ్చాము. ఏమైనా నచ్చితే తీసుకుందాం అన్నట్టు అనమాట. బట్ స్టాక్ అయితే ఉంది కానీ ఇప్పుడు మేము తీసుకునే అంత అవసరం నెసెసిటీ ఏం కనబడలేదు. అందుకనే ప్రజెంట్ అయితే చూస్తున్నాం. బాగా ఏదైనా నచ్చితే మాత్రం ఒకటి పిక్ చేసుకుందాం అని చూస్తున్నాము. ఎవరి కాళ్ళం ఎవరి బిజీల్లో వాళ్ళు ఉన్నారంటే ఎవరి శారీస్ ఎవరి సెలక్షన్ వాళ్ళది కదండి. నాకు ఈ శారీ బాగుంటుంది, నాకు ఆ శారీ బాగుంటుంది అని అందరు చూసుకుంటూ ఉంటున్నారు. ఈ లోపు మాకు ఇంకొక కొత్త ఫ్రెండ్ అయితే యాడ్ అయిపోయింది షాపింగ్ మాల్లో. సో తనతో కూడా కొంచెం ముచ్చట్లు పెట్టేస్తున్నాం అనమాట.
మీ ఫ్రెండ్ కూడా పడుతుంది.
Carry on whatever.
Thank you Geethi.
Welcome.
Thank you.
Thank you Geethika, thank you so much.
Welcome. Wow aunty, wow.
Gulab Jam
Yes, potato potato curry,
చూసా, నేను వచ్చా, నేను వచ్చి నేనే చేసా అంతా.
ఉట్టిపప్పు,
సున్నుండలు ఇవ్వద్దు, నా ఫోటో కావద్దు.
పప్పు కూర. కాదు, అవి సున్నుండలు కాదు, ఫ్లేక్స్ సీడ్తో ప్రతి ఒక్కరు తినాలి.
ఓహో,
ఫ్లాక్స్ సీడ్స్ చాలా హెల్దీ, తింటే సూపర్ ఫిట్.
మీ స్వస్థలతో ఉండేవారు అదేంటి చూసారు కదా.
స్వహస్తాలతో ఏళ్ళు మచ్చలు కూడా పడింది.
అసలైన మా ఫేవరెట్, అసలైంది favourite, నా favourite.
Yes. She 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 only prepared.
Yes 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 yes.
She prepared each and everything. రాత్రి నుంచి కష్టపడి పడి कितना कितना झोली पतली हो गई।
కష్టపడి మార్నింగ్ ఇప్పుడు దాకా చేసింది నేనే.
పులిహోర
ये इन्होंने प्रिपेयर किया रात्रि నుంచి।
It is not real.
ये मैंने ये मैंने
ఎవరు ఏది కావాలో తీసుకోండి.
मैंने
ये मैंने किया,
ఇక
ये मैंने किया।
ये मैंने किया, ये मैंने किया,
Wow wow.
इसका नाम मुझे नहीं पता, इसका नाम नहीं पता, पर ये मैंने किया।
सौजन्य बनाए।
అదేం పచ్చడి మళ్ళీ తెచ్చు?
ముక్కలు ముక్కలు, చిన్న ముక్కలు.
చిన్న ముక్కలు ఆవకాయ.
చిన్న మొక్కలు పచ్చడి ఇది.
అదే పెద్ద ముక్కలు.
ఆ.
చిన్న ముక్క ముక్క కావాలన్నా.
ఇదేంట్రా ఫ్రెండ్షిప్ డే ఎప్పుడైపోతే ఇప్పుడు చెప్తున్నారు అనుకుంటున్నారా? ఏం లేదండి, మేము బయటకు వెళ్ళామని చెప్పాం కదా, అక్కడ ఎలాగో బ్యాండ్స్ కనపడినాయి. ఎంతమంది ఫ్రెండ్స్ ఒకేసారి కనపడితే మనం అలా ఫ్రెండ్షిప్ డే కూడా సెలబ్రేట్ చేసుకోవచ్చు అన్నట్టు ఆ బ్యాండ్స్ అయితే దొరికిన దొరికినట్టు తీసుకున్నాం అనమాట. సో అక్కడ షాప్లో అవి ఎక్స్క్లూజివ్గా ఉన్నట్టున్నాయి, ఇంకా ఎక్కువే ఉన్నాయండి. ఆ షాపు ప్రజెంట్ దానికోసమే ఉందంట, ఈ ఇయర్ మొత్తం ఉంటుందంట. సో తీసుకున్నాం అనమాట. తీసుకొని ఇక్కడ చిన్న సెలబ్రేషన్స్ టైప్లో చేసుకుంటున్నాము. ఎందుకు వదలాలి ప్రతిదీ, అన్ని వదలకుండా మిస్ అవ్వకుండా చేసుకోవాలి కదా అన్నట్టు చేసుకుంటున్నాం అనమాట.
ఇటు చూడా. ఓకే.
ఇక ఇలా చూస్తున్నారు కదండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మేము చేసిన హడావిడి అండ్ గోల, మధ్యలో షాపింగ్ వెళ్ళేసరికి మాకు చాలా టైం అయిపోయింది అనమాట. ఎందుకంటే వెళ్ళింది ఎందుకంటే ఇంట్లో కూర్చొని బాగా తినేసాం కదా, అది అరగాలంటే బయటకు వెళ్ళాలన్నట్టు వెళ్ళాము. ఇక ఫైనల్ స్టేజ్కి వచ్చేసాము. ఇంకా మధ్యలో చాలా వరకు కటింగ్ చేస్తూ చేస్తూ ఆఖరికి వ్లాగ్ అయితే ఫినిష్ చేస్తుంది అనమాట. ఇక ఇంటికైతే బయలుదేరాము. మాకు నిద్రలు కూడా వచ్చేస్తున్నాయి. ఆఫ్టర్నూన్ సెక్షన్ కదండి, తిన్నాక ఎవరమైనా పడుకుంటా అంత ఫుల్గా తిన్నాక అందరూ బిర్యానీలు అంటే మామూలు నిద్ర వస్తుందా, ఇంకా అందరు స్లీప్ వేస్తారు. సో ఇదండి ఈ రోజు వ్లాగ్. మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe చేసుకొని, కొత్తగా చూస్తున్న నా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని నా లింక్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఇదేనండి ఈ రోజు వ్లాగ్. ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వచ్చేస్తుంటాను. ఇలాంటి చాలా వీడియోస్ ఉన్నాయండి, పోస్ట్ చేయడానికి టైం దొరకట్లేదు. ఎందుకంటే మంచి మంచి వీడియోస్ ముందు వస్తూ ఉంటాయి, కంపల్సరిగా పెడుతూ ఉంటాను. బట్ నన్ను ఇలాగే ఆదరించండి, ఇంకా బాగా ఆదరించండి అని కోరుకుంటూ ఈ రోజుకి ఇలా సెలవు తీసుకుంటున్నాను అనమాట. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్ చెప్పేయండి. Bye bye everyone.